మొత్తం ఎన్- అంటే ఎంత అండి మొత్తం పంట ఎన్- ఎంత పెట్టుబడి పెట్టుంటారు అంచనాగా?
ఇంచుమించు ఇప్పుడు రోజులు బట్టి చూస్తుంది తాటర గంటకి పన్నెండు వందలు, వాడదానికి వెయ్యి రూపాయలు. వచ్చింది ఏటి లేదు. ఏంటంటే తిన్నానికి కష్టపడి కొద్ది కొద్ది వేసుకున్నా మరి రాబడి దిగుబడి ఏటి లేదు. ఎంత కష్టపడినారు మరి రైతుకి ఏట్లు గడ్డి తప్ప ఇంకేట్లు మిగలలేదు.
నాకు తెలిసిన దాని ప్రకారం ముఖ్యంగా ఎందుకంటే దీని ఇక్కడికి వచ్చాను, ఇది ఎరువులు లేకుండా ఆర్గానిక్ గా ఆవు పేడ మూత్రం వాటితోటే ఎరువులుగా ఉపయోగించి ప్రత్యేకించి పండిస్తున్నారు అనేసి అని తెలిసింది. నిజమేనండి అది?
అది నిజమేనండి. నేను బెల్లం ఊరి బెల్లం శనగపిండి ఆవు పంచకం పేడ వేస్తాను. వేసి నేడు తొంభై బస్తాలు పండించాను. ఈ సంవత్సరం చేతికి ఏటి రాలేదు. ఇంత మదుపు వేస్ట్. ఇవి వచ్చిన తాట డబ్బులు వస్తాయి. కష్ట కష్టపడదాం కష్టపడి చేద్దాం అనుకున్నాను. అవి తాట డబ్బులు రాలేదు, కూలోళ్ళ డబ్బులు రాలేదు. అనవసరం పంటల్లో వేస్టే.
మరి ఇప్పుడు అంటే ర- మీరు కోలుకోవాలంటే ఇప్పుడు ఏదో అంటే అనుకోనిది జరగాలి, అటు దిటు అవ్వాలి, ఇటు సూర్యుడు అటు ఆ, అస్తమించాలి అన్- అనడం తప్పితే ఇంకెవరు ఏమీ చేసేది లేదు. కానీ కాస్త కష్టాలు గట్టెక్కొచ్చు అనాలి అనుకుంటే ఏం జరగాలండి ఇప్పుడు ప్రస్తుతం?
మాకేది సాయం చేస్తే, ప్రభుత్వం సాయం చేస్తే మాకు గట్టు ఎక్కుతాం, కానీ లేకపోతే అంతకన్నా మరి ఎక్కడైనా మా తాడు ఏటి రాదు.